विद्याप्रदानसमये शरदिन्दुशुभ्रां लक्ष्मीप्रदानसमये नवविद्रुमाभां विद्वेषवर्गदलने च तमालनीलां देवीं त्रिलोकजननीं शरणं प्रपद्ये देवीं त्रिलोकजननीं शरणं प्रपद्ये शिवाय गुरवे नमः శ్రీమాత్రే నమ శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ ప్రేక్షకులందరికీ నవరాత్రి పర్వదిన సందర్భంగా జగదంబ ఆశీస్సులతో శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ నవరాత్రులు దివ్యమైన విధిగా శాస్త్రం మనకు చెప్తూ ఉన్నది అన్ని పురాణములు ఎందుకూడా కూడా నవరాత్రి పూజా విధానములు చెప్పబడుతూ ఉన్నాయి అయితే వీటిని శాస్త్రీయంగా ఏ విధంగా ఆచరించాలో తెలుసుకుంటూ ఒక్కొక్క రోజు అమ్మవారి యొక్క ఒక్కొక్క స్వరూపాన్ని ఆరాధించుకునే ప్రక్రియలో ఈ ప్రవచనాలు ప్రారంభించబడుతూ ఉన్నాయి శరన్నవరాత్రి పూజా విధానము ఈ తొమ్మిది రోజులు అనేది ఒక పూర్ణత్వాన్ని తెలియజేస్తున్నది అందుకు తొమ్మిది రోజుల పూజ సంవత్సరమంతా ఆరాధించిన ఫలం రావడం కోసం ఒక పూర్ణత్వం ప్రసాదించడం కోసం కేటాయించబడినది నవత్వంలోనే పూర్ణత్వం ఉన్నది అమ్మవారిని చెండిగా ఆరాధిస్తే ఆ మంత్రం నవారణ మంత్రం లలితగా ఆరాధిస్తే ఆ యంత్రం నవావరణ యంత్రం అందుకే నవసంఖ్య పూర్ణత్వంతో కూడినది అలాగే విశ్వమంతా కూడా నవసంఖ్యతో కూడినది ప్రకృతిలో ప్రధానంగా ఐదు తత్వములు ఐదింటితో కూడిన ఉన్నాయి అవి పంచభూతములు పంచతన్మాత్రలు పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు పంచ ప్రాణాలు అంటే ఐదు చొప్పున ఐదు వీటిని మనం ఐదు తత్వములుగా అనుకుంటే ఇంకొక నాలుగు ఉన్నాయి అవి మనస్సు బుద్ధి చిత్తము అహంకారము ఇవి అంతఃకరణం ఇది కలిపితే తొమ్మిది అంటే మన జీవితం కూడా ఈ తొమ్మిదింటితోనే ఉన్నది తొమ్మిది తప్ప మరో వస్తువు లేదు మనలో కూడా ఇలాగ సృష్టిలో సర్వ జాలంలో కూడా ఈ తొమ్మిది తత్వములే ఉన్నాయి అందుకే నవాత్మకమైన జగత్తంతా కూడా వ్యాపించిన పరాశక్తిని మనం ఈ నవరాత్ర సంకేత ఆరాధన చేయడం వల్ల ఈ నవ ప్రకృతి కూడా మనకి శక్తివంతమై అనుగ్రహిస్తున్నది అందుకు నవరాత్ర పూజ అనే దాని వెనకాల ఇటువంటి తాత్విక సంకేతమున్నాయి అందులో శరదృతువు ఈ శరదృతువు చాలా ఉత్కృష్టమైనది శారదారాధ్యాన అమ్మవారికు నామం ఉన్నది అంటే శరత్ కాలంలో ఆరాధించబడేది అని శరత్ అనేటువంటి మాటలో శృణాతి హిన్ హినస్తి ఇది శరత్ అన్నారు అంటే హింసించే ఋతువు అని పేరు కూడా ఉందిట ఎందుకంటే కాలంలో ఋతువులు వచ్చేటువంటి మార్పుల్లో రెండు ప్రయోజనాలు ఉంటూ ఉంటాయి సుఖము దుఃఖము కూడా కలుగుతుంటాయి కాలచక్రంలో ఉన్న మార్పు అలాంటిది శీతోష్ణముల యొక్క పరిణామంలో కానీ వర్షాదుల వల్ల కానీ ఇత్యాదుల్లో మార్పు వచ్చినప్పుడు శరీరంపై ప్రభావం చూపిస్తాయి ఆ ప్రభావం చూపించేటప్పుడు బాధాకరంగాను ఆనందకరంగానూ రెండూ ఉంటాయి సుఖదుఖాలు ప్రకృతిలో కాల పరిమాణాల వల్ల వస్తూ ఉంటాయి అలాగే ఇప్పుడు శరత్కాలం నుంచి వీటికి యమదంష్టికలు అని పేరు అంటే మృత్యువుకి అవకాశం ఉండేటువంటి గడ్డు కాలములు వస్తాయట వాతావరణ ప్రభావం కానీ ఇత్యాదుల వల్ల కానీ మనం భౌతికంగా నిర్ణయించలేని సూక్ష్మ కారణాల వల్ల కానీ లభిస్తూ ఉంటాయి ఆ సమయంలో అమ్మవారిని ఆరాధన చేసినట్లయితే ఆ మృత్యు బాధ పోగొడుతున్నది ఆ గడ్డు కాలం లేకుండా చేస్తున్నది అందుకు నవరాత్రి ఆరాధన చేస్తే గడ్డు కాలాల నుంచి బయటపడతారు అందుకే సంవత్సరంలో ప్రధానంగా రెండు నవరాత్రులు చెప్తున్నారు ఒకటి వసంత నవరాత్రులు చైత్రమాసంలో వచ్చేవి రెండవది శరదృతువు వీటి గురించి చెప్తూ శరద్వసంత నామానవు దుర్గమౌ ప్రాణినామిహ తస్మాత్ యత్నాదిదం కార్యం సర్వత్ర శుభమిచ్చత అని శాస్త్రం చెప్తున్నది ఈ రెండు ఋతువులు కూడా దుర్గమైన ఋతువులు అందుకు ఆ తల్లిని కానీ ఆరాధిస్తే ఆ దుర్గమత్వం నుంచి అనగా గడ్డుకాలం నుంచి బయటపడవచ్చు అన్నారు ఇవి కాకుండా శ్రీ విద్యా సంప్రదాయంలో మరో రెండు అధికమైన నవరాత్రులు కనబడుతున్నాయి అది మాఘమాస పాడ్యము నుంచి వచ్చే నవరాత్రులు అలాగే ఆషాఢమాసం పాడ్యము నుంచి వచ్చేటువంటి నవరాత్రులు ఈ మాఘమాసం నాటి నవరాత్రులకి మంత్రిని అనగా శ్యామలాదేవి నవరాత్రులు అంటారు ఆషాఢంలో వచ్చే నవరాత్రులకి వారాహి నవరాత్రులు అని కూడా చెప్పడం ఉన్నది ఇలా ప్రధానంగా నాలుగు నవరాత్రులు ఉన్నప్పటికీ రెండు నవరాత్రులకు ప్రత్యేకత అందున ఈ నవరాత్రులకు ఇంకా ప్రత్యేకత ఉన్నది అయితే ఈ విధానములు ఒక్కొక్క సంప్రదాయంలో ఒక్కొక్క కళ ఉన్నది మొత్తానికి ఈ తొమ్మిది రోజులు చేయవలసిన దేవీ ఆరాధనే ఈ దేవీ ఆరాధన అయినప్పటికీ వారి వారి మంత్ర సంప్రదాయాల ప్రకారంగా విభిన్న రీతుల్లో చేస్తూ ఉంటారు శ్రీ విద్యా సంప్రదాయంలో ఒక విధంగా జరుగుతుంది నవరాత్రులు అదేవిధంగా చండీ సంప్రదాయంలో మరొక విధంగా జరుగుతుంది చండీ అనగా దుర్గా దుర్గా సంప్రదాయం ప్రకారంగా చూస్తే మార్కండేయ పురాణాంతర్గతమైన దేవీ మహాత్మ్యము చండీ సప్తశతిగా ప్రసిద్ధి చెందింది దాన్ని ఆధారం చేసుకుని ఈ నవరాత్రుని చేస్తారు దేవీ భాగవతంలో కూడా ఈ దేవీ మహాత్మ్యం అనగా చండీ సప్తశతికి సంబంధించిన అంశమే మనకు కనబడుతుంది సురధుడు అనేటువంటి మహాత్ముడికి సుమేధ అనే మహర్షి ఈ నవరాత్రి విధానాన్ని ఉపదేశించాడని ఆ సురధుడు ఈ నవరాత్రి విధానంతోనే అమ్మవారిని ఆరాధన చేసి సావర్ణి అనేటువంటి మనువుగా మారాడని దేవీ భాగవతం చెప్తున్న అంశం అక్కడ సురధునికి ఈ నవరాత్ర విధానమంతా ఉపదేశింపబడుతూ ఎలా చేయాలో దేవీ భాగవతం చెప్తున్నది అలాగే ఇతర ఆగమాల్లో కూడా ఉన్నది వీటన్నిటిని మనం సమన్వయించుకుని అన్నిట్లో సామాన్యంగా ఉండే అంశములు కొన్నిట్లో విశేషాంశములు కూడా తెలుసుకుందాం విశేషాంశములు ఉన్నప్పుడు ఎవరి పద్ధతి వారిదే సామాన్యాంశములు అంటే అన్నిట్లో ఉండే ఉండవలసిన ప్రధానమైన పద్ధతులు అవి ఎలా ఉంటాయంటే రేపు పాడ్యమనగా అమావాస్య నాటికే ఆ నవరాత్రులకు కావలసిన సంభారములు ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పారు అమావాస్యాంచ సంప్రాప్య సంభారం కల్పయేచ్ఛుభం హవిష్యం చాసనం కార్యం ఏకభుక్తంతు తద్దినే అన్నారు అమావాస్య నాడే ఏకభక్తము చేయాలి అనగా మధ్యాహ్నం పూట మాత్రమే భుజించి రాత్రి ఎందు ఏ పలహారమో ఏదో తీసుకొని ఆహార వర్జనం చేయాలి దాన్ని అని అంటారు అది చేస్తేనే తర్వాత నవరాత్రి పూజకు అర్హత వస్తున్నది పైగా ఈ నవరాత్రులు నియమబద్ధంగా ఉండాలి అమ్మవారి యొక్క స్మరణలో చింతల్లోనే గడుపుతూ ఉండాలి లౌకిక వ్యవహారాలు సాధ్యమైనంత తగ్గించుకోవాలి ఎందుకంటే సాధనకి అంతరాయం ఏర్పడకూడదు అందుకే ఏకాగ్రమైన ఆరాధనకు కావలసిన పరిస్థితులు కల్పన చేసుకోవాలి ఇక పాడ్యమునాడు ప్రాతకాలంలో మండప స్థాపన చేయాలి ఈ మండపం కూడా పూర్వకాలంలో అయితే గోమయం తాలూకుట ఇచ్చాదని చెప్పారు మనం ఇప్పుడు మన ఇళ్లలోనైనా ఆ చేసే చోట గోమయం కలిపిన జలంతో కొద్దిగానైనా శుద్ధపరుచుకుని గౌర మృద్గోమయీభ్యంచేపనం కారయ్యే తత తన్మధ్యే శుభ్ర కర్తవ్యాచ సమాస్థిర అన్నారు వేదిక ఒక సమముగా స్థిరముగా ఉండేది చూసుకోవాలి అంతేగాని కదిలేటట్టు ఉంటే నవరాత్రులు నిలపడం కష్టము అయితే ప్రతిరోజు కూడా ప్రాత పూజతో పాటు త్రికాలార్చన చేయాలి అని చెప్పారు మంత్ర సహితంగా ఆరాధన జరగాలి మంత్రం వల్ల ఆరాధనకు బలం వస్తున్నది ఇక వేదికపై అమ్మవారి విగ్రహస్థాపన కూడా ఉన్నది ఇప్పటికీ ఈ సంప్రదాయం ప్రకారంగా దేశమంతా జరుగుతూ ఉంటుంది ఈ విగ్రహములు శాస్త్రం ప్రకారంగా వర్ణించిన దుర్గా యొక్క విగ్రహములు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్తి విగ్రహముల్ని ప్రతిష్టాపన చేయాలి ఆ ప్రతిష్టాపించిన విగ్రహములు కూడా శాస్త్రం వర్ణించినట్టుగా ధాతుము కానీ లేదా మృతికతో చేసినవి కానీ అయి ఉండాలి రత్నభూషణ సంయుక్త ముక్తాహార విరాజిత దివ్యాంబరధర సౌమ్య సర్వలక్షణ సంయుత ఆ విగ్రహములను కూడా రత్నములతోనూ ముత్యాల మాలలతోనూ దివ్యములైన వస్త్రములతోనూ సౌమ్యమైన అలంకారాలతోనూ భాసింపజేయాలి ఆడు తర్వాత అర్చాభావే తథాయంత్రం యంత్రస్థాపన కూడా కొందరు చేస్తూ ఉంటారు పైగా విగ్రహంతో పాటు కలశాన్ని కూడా పెట్టడం ఉన్నది విగ్రహం పెట్టినా పెట్టకపోయినా కలశం చాలా ప్రధానంగా ఉన్నది ఈ కలశ స్థాపన చేసిన తర్వాత ఆ కలశంపై యంత్రాన్ని పెట్టడం ఉన్నది అది చండీ యంత్రం కావచ్చు శ్రీ యంత్రం కావచ్చు యంత్రం పెట్టడం కూడా ఒక సంప్రదాయం ఉన్నది అయితే యంత్రం పెట్టేవారు మాత్రం మంత్రోపాసకుల ఉండడం శ్రేష్టం ఆడ తర్వాత ఆరాధనలో ఉపవాసం అనేది చెప్పారు ఇక్కడ ఉపవాసం అనే దానికి కూడా వివిధ పద్ధతులు ఉన్నాయి ఎందుకంటే వారి వారి శారీరక స్థితులని అనుసరించి ఉంటాయి కానీ మొండిగా ఇలాగే చేయాలని ఎక్కడా లేదు అందుకే నియమం ప్రథమం కృత్వా తొమ్మిది రోజులు నియమాలు ఏర్పాటు చేసుకోవాలి ఆ నియమం ముందే సంకల్పించుకోవాలట వారి వారి శక్తి అనుసారం ఉపవాసేన నక్తేన ఏకభక్తేన పునః అని ఉపవాసము కానీ నక్తము కానీ ఏకభక్తము కానీ ఈ మూడు పద్ధతులు చెప్పారు ఉపవాసం అంటే మొత్తం తొమ్మిది రోజులు ఉపవసించి పూజించగలిగేటువంటి శారీరక స్థితి ఉంటే వారికి ఆ ఇచ్చ ఉంటే వారి ఇష్టం అది అలా కాకుండా ఏకభక్తం అంటే మధ్యాహ్నం మాత్రమే అమ్మవారికి నివేదించినటువంటి ఆహారాన్ని స్వీకరించుతూ రాత్రి భోజనాన్ని విడిచిపెడితే అది ఏకభక్తమని ఇది ఒక నియమం ఇక నక్తము పగలంతా ఆరాధనతో గడిపి రాత్రి పూజ చేసిన తర్వాత భోజనం చేస్తే అది నక్త వ్రతం అవుతున్నది ఈ మూడు విధముల్లో వారి వారి శక్తి అనుసారం ఏదైనా స్వీకరించు ఇది కాకుండా మరో పద్ధతి చెప్పారు ఏది తినకుండా ఉంటూ తనంత తాను ఎవరైనా ఇచ్చినటువంటి పాలు పళ్ళు మాత్రమే స్వీకరిస్తూ ఉండే విధానం నాలుగో విధానంగా కూడా శాస్త్రం చెప్తున్నది అయితే అమ్మవారికి పక్వాన్నములతో పాటు ఫలాలు మొదలైనవి కూడా సమర్పించాలి ఇక్కడ ముఖ్యంగా పాటించవలసిన నియమం ఏమిటి అంటే అమ్మవారిని కలశస్థాపన చేసిన విగ్రహంగా పెట్టినా పటంగా పెట్టినప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అది ప్రతిష్టాపన అంటూ జరిగిన తర్వాత అమ్మ సూక్ష్మమైన దివ్య రూపంతో సంచరిస్తూ ఉంటుంది అక్కడే ఉంటుంది అనే స్పృహ మాత్రం ఉండాలి నమ్మకం లేనిది పూజ ఎలాగూ చేయడు కానీ నమ్మి పూజించిన స్పృహ మాత్రం ఉండాలి అమ్మవారు అక్కడ ఉన్నారు అమ్మవారు మన ఇంట్లో ఉన్నారు అమ్మవారి సన్నిధిలో మనం ఉన్నాము అనే స్పృహ ఉన్నప్పుడు ఎలా మెలగాలో తెలుస్తున్నప్పుడు అందుకు వాక్కులో పారుష్యం ఉండరాదు అంటే కఠినంగా మాట్లాడరాదు కోపము మొదలైనవి ఉండరాదు కోపం మొదలైనవి కానీ వస్తే వాడు అస్పృశ్యుడితో అంటారు ఆ దుర్గుణాలే అస్పృశ్యత కోపం వచ్చితే అది పెద్ద దోషం అందు కోపం కానీ కఠినంగా మాట్లాడడం కానీ చిరాక పడడం కానీ అమ్మవారి ఆరాధనలో నిషేధములు ఇవన్నీ కూడా అలాంటి సౌమ్యమైనటువంటి స్థితిలోనే ఆరాధించాలి వాటికి అవకాశం ఉంటేనే ఆరాధనకి సన్నద్ధులవ్వాలి ఇది ఒక ప్రధానమైన అంశం త్రికాల పూజన నిత్యం నానా మనోహరై గీత వాదిత్ర నృత్యై కర్తవ్యశ్చ మహోత్సవ అమ్మవారి ఆరాధన ఉత్సాహంగా చేసుకోవాల్సింది ఆనందంగా చేసుకోవాల్సింది అందుకని ఏదో కోరిక కోసం కష్టపడి తొమ్మిది రోజులు చేస్తున్నాన భావన కాదు ఒక ఉత్సవంలా చేసుకోవాలి సవము అంటేనే యజ్ఞము అని అర్థం ఉత్సవము అంటే ఉత్కృష్టమైన యజ్ఞం ఇది పైగా ఇదంతా ఉత్సాహపూరితంగా చేయడానికే కేవలం మంత్రము పూజ మాత్రమే కాకుండా సంగీతము నృత్యాదులు ఇత్యాది కళలు కూడా ఉన్న గీత వాదిత్ర నృత్య అమ్మవారిని సంగీతంతోనూ కళలతో కూడా ఆరాధించే పద్ధతులు ఉన్నాయి అయితే ఈ సమూహంగా గ్రామాదుల్లో చేసినప్పుడు అవి ఒక వేడుక పైగా ఈ ఆరాధించేవాడు నిత్యం భూమౌచ శయనం కుమారీనాంచ పూజనం తొమ్మిది రోజులు కూడా కుమారి పూజ చేస్తారు ఇది ఒక ప్రధానం అదేవిధంగా విధంగా అచ్చన ప్రీత అన్నట్టుగా సువాసనీ రూపంలో ఉన్నది అంటే అమ్మవారిని ఎన్ని రకాలుగా ఆరాధిస్తున్నామంటే కలశంలోను విగ్రహంలోను పుస్తకాల్లోనూ అదేవిధంగా ప్రత్యక్షముగా సువాసని బాల ఇత్యాది రూపాల్లో ఆరాధన చేస్తారు అందుకు నిత్యం తొమ్మిది రోజులు కూడా కుమారి పూజ ఉన్నది దీన్నే బాలా పూజ అని కూడా అంటారు కుమారి అంటేనే కన్యా అనే అర్థంలో మనం వాడుతూ ఉంటాం అది సందేహం లేదు కానీ మరొక అర్థం ఉన్నది కుత్సితాన్ మారయతీతి కుమారి అని కుత్స్తులని నశింపజేయునది కుత్స్తులు అంటే లోక కంటకులైన అసురులు వారిని సంహరించే శక్తి కనుక కుమారి కౌమారి ఇది ఒక అర్థం అదేవిధంగా మన హృదయంలో పుట్టే కుత్సితమైన అసురు బుద్ధులు మన ప్రగతికి అవరోధాలు వాటిని తొలగించేది కుమారి ఇది ఒక భావం అయితే పూజ కుమారి పూజ కూడా ఒకటే శ్రీ విద్యా సంప్రదాయంలో బాలా త్రిపుర సుందరి అని ఒక ఆరాధన కనబడుతున్నది కానీ కుమారి పూజ అనేది ఏ ఉన్న ఉన్నమాట ఈ కుమారి పూజని శ్రీ విద్యా సంప్రదాయంలో బాల అంటారు రోజూ కుమారి పూజ చేయమని చెప్పారు ఇది ముఖ్యం అయితే కుమారి పూజకి ఏ వయస్సులో ఉన్నటువంటి స్త్రీమూర్తి సరిపోతున్నది అంటే ఏకవర్ష నకర్తవ్య పూజా విధేన్ రూప ఒక సంవత్సరపు అమ్మాయిని మాత్రం పూజలు ఉంచక ఉంచరాదు ఒక సంవత్సరం తర్వాత అంటే రెండవ ఏట నుంచి మాత్రమే రెండవ ఏట నుంచి తొమ్మిదవ ఏట వరకు ఆ వయస్సు ఉన్నటువంటి వారిని మాత్రమే ఈ కుమారి పూజలు వినియోగించాలి ప్రతిరోజు ఒకే వయస్సు వాళ్ళని కానీ లేదా పెంచుకుంటూ వెళ్ళాన్ని కాదు ఈ నడిమి వయస్సులో ఉన్నవారిని మనం ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి స్వరూపంగా ఆరాధన చేయాలి ప్రత్యక్ష పూజ అని అంటారు ప్రతిరోజు ఒకే వయస్సు వాళ్ళని కానీ లేదా పెంచుకుంటూ వెళ్ళాన్ని కాదు ఈ నడిమి వయస్సులో ఉన్నవారిని మనం ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి స్వరూపంగా ఆరాధన చేయాలి ప్రత్యక్ష పూజ అని అంటారు అయితే ఈ పూజ విధానంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరు శాస్త్రం చెప్తున్నది ఇందులో రెండు సంవత్సరాల బాలికను కుమారి అనే పేరుతో పూజించాలి మూడు సంవత్సరాల బాలను త్రిమూర్తి అని అంటారు నాలుగు సంవత్సరాల బాలను కళ్యాణి అంటారు ఐదు సంవత్సరాల బాల రోహిణి ఆరు సంవత్సరాల బాల కాళిక ఏడు వత్సరాల బాల చండిక ఎనిమిది వత్సరాల బాల శాంభవి తొమ్మిది వత్సరాల బాల దుర్గాదేవి అని చెప్పబడుతున్నది పదివత్సరాల బాలికనైతే సుభద్ర అనే పేరుతో పూజించవచ్చు అని వివరించారు అయితే ఆరాధన చేసినప్పుడు ఆ రోజు ఏ నామం చెప్పారో ఆ నామంతో ఆరాధన చేయవచ్చు ఈ విధంగా కుమారి పూజ విధానంగా చెప్పబడుతున్నది అయితే ఇక్కడ బాలాత్రిపుర సుందరి రూపంగా మనం కనకదుర్గమ్మను అలంకరించి ఆరాధిస్తారు ఈ రోజున బాలా సుందరి మొదటగా చెప్పడం ఏంటంటే ఏ స్త్రీమూర్తి యొక్క ప్రథమ దశ అయినా బాలాదశ గనక ఆ బాలా సుందరిగా ఆరాధన చేస్తారు అమ్మవారి యొక్క బాల స్వరూపం ఆ చూసిన వాడు ఎవడయ్యా అంటే హిమవంతుడు ఆ కన్న తండ్రి అలాగే హిమవంతుని భార్య అయిన మేనాదేవి వారు ఉభయలు కూడా ఆ తల్లిని పెంచి పెద్ద చేశారు అందుకే ఆ తల్లి యొక్క ఈ రెండు సంవత్సరాల నుంచి మళ్ళీ వివాహం వరకు ఉన్నటువంటి సమస్త దశల్ని వాళ్ళు చూశారు ప్రత్యక్షంగా బాలని దర్శించే భాగ్యం తపస్సు వల్ల వారికి దేవతల అనుగ్రహం వల్ల లభించింది అమ్మవారి కటాక్షం వల్ల లభించింది అయితే భావనలో బాలాత్రిపుర సుందరిని ఆరాధించేటువంటి విధానం శ్రీవిద్యలో ప్రధానంగా చెప్పబడుతున్నది బాలాత్రిపురసుందర ఉపాసన ఒక సంపూర్ణ ఉపాసన జ్ఞానాన్ని అభీష్ట సిద్ధిని ప్రసాదించే తల్లి ఈ విడ ఈ తల్లి నాలుగు చేతులతో ప్రకాశిస్తున్నదని కల్హారము అనబడే ఒక కమలం జాతికి చెందినటువంటి కుసుం ఇది కమలాల్లో కూడా రకరకాలు ఉన్నాయి కల్హారం అనబడే కమలం అందుకే తల్లి యొక్క వర్ణన చేస్తూ అరుణ రంచిత సావకాశ విధృత జప పుస్తకా పుస్తక భీతిహస్త ఇతర కరవరాఠ్య ఫుల్ల కల్హార సంస్థ నివసతు హృది బాల నిత్య కళ్యాణశీల అని వర్ణిస్తారు కళ్యాణశీల అంటే కళ్యాణ స్వభావం కలిగింది అని కళ్యాణం అంటే మంగళము అని ఆవిడ ఎల్లవేళలా మంగళస్వరూపిణి అందుకే నిత్య కళ్యాణం అని మాట వేశారు ఎప్పుడూ మంగళమే అమ్మవద్ ఉన్నది మంగళస్వరూపురాలు అటువంటి తల్లి నా హృదయంలో ప్రకాశించుగాక అని భావిస్తూ ఉన్నారు ఇక్కడ కల్హారం అనే కుసుమంలో కూర్చున్నది ఎర్రని కాంతులతో ఉంది ఆ తల్లి ఆ తల్లి నుంచి వెలువడుతున్నటువంటి ఆ లేత ఎర్రని కాంతులు ఆ చుట్టూ ఉన్న ఆకాశాన్ని ప్రకాశింపజేస్తున్నాయి ఆ నాలుగు చేతుల్లోనూ కూడా పుస్తకము అక్షమాల వరదహస్తము అభయహస్తము ధరించి ఉన్నది ఆ తల్లి మందహాసం చేస్తున్నది నవవర్షప్రాయ ఆ తల్లి కూడా త్రినేత్రములతోనూ చంద్రలేఖతోనూ ఉన్నట్టు కూడా మనం ధ్యానించవచ్చు బాలా సుందరి అంటే లలితా మహాత్రిపుర సుందరి యొక్క బాలస్వరూపం అది ఒక మహాశక్తిని బాలరూపంతో ఆరాధించడము పెద్ద రూపంతో ఆరాధించడము రెండూ కూడా విధానాల్లో ఉన్నాయి అయితే బాలారూపంతో ఆరాధిస్తున్నాం కనుక శక్తే తగ్గదు అక్కడ శక్తి బాలరూపంలో కనిపిస్తూ ఒక విధమైనటువంటి వాత్సల్య భావాన్ని కలిగిస్తున్నది ఇటువంటి బాల ఉపాసనలు బాలకృష్ణ బాల సుబ్రహ్మణ్య తత్వాల్లో కూడా కనబడుతుంది మనకి అయితే బాలా త్రిపుర సుందరి అలంకారం కానీ ఆ శోభ కానీ ఒక ప్రత్యేకంగా చేసి వేదశాస్త్రములందు మంత్రములందు చెప్పబడుతున్నటువంటి ఆ బాల స్వరూపాన్ని ఆరాధన చేయడం ఈ రోజుతో ప్రారంభిస్తూ ఉంటారు కనుకనే బాల త్రిపుర సుందరి ఉపాసనలో ప్రత్యేకమైన లక్షణం ఏమిటి అంటే ఒక సృజనాత్మక శక్తి జ్ఞానశక్తి మేధాశక్తి ఇచ్చే తల్లి అందుకే చేతుల్లావిడ అక్షమాల పుస్తకం పట్టుకోవడంలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే సర్వశాస్త్రములకు సంకేతంగా అక్కడ పుస్తకాన్ని ధరించింది అక్షరశక్తులకు మంత్రశక్తులకు సంకేతంగా ధరించినది ఆ దివ్యమైన అక్షమాల అదేవిధంగా వరదము అభయ అనే రెండు ముద్రలు చేతులతో పట్టుకున్నది అంటే ఆ తల్లి ఇచ్చేది అభీష్ట సిద్ధి అభీష్ట సిద్ధికి సంకేతంగా వరదహస్తాన్ని పట్టుకుంటే మోక్షానికి కావలసిన జ్ఞానాన్ని ఇస్తాను అభయస్థితినిస్తాను అని చెప్పడానికి సంకేతంగా అభయహస్తాన్ని ధరించింది అంటే సంపూర్ణమైనటువంటి ప్రయోజనం ఆ తల్లి యొక్క ఉపాసన వల్ల మనకు కలుగుతున్నది అందుకే బాల ఉపాసన అటువంటి విశేషం కలిగినది పైగా బాల అన్న మాటలోనే జ్ఞానశక్తి ఉందిట ఎందుకంటే బాల్యదశలో మేధస్సుకుండేటువంటి శక్తివి చాలా గట్టిగా ఉంటాయి అందుకే బాల్యదశలో పట్టుకున్నవే చివరి వరకు కూడా గుర్తుంటాయి మనకి అలాంటి స్మర స్మరణ స్ఫురణ అనబడే శక్తులు బాల్యదస్సులు విశేషంగా ఉంటాయి గనుకనే బాలా త్రిపుర సుందరి ఉపాసన అటువంటి జ్ఞానశక్తిని ప్రదానం చేస్తున్నది ఈ బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి మనకి బ్రహ్మాండ పురాణంలో కథ ఉన్నది అది లలితా లలితాశాస్త్రంలో కూడా మనకు వస్తున్నది భండాసురుని యొక్క పుత్రులు ముప్పై మంది వీళ్ళు అవిద్యా వృత్తులకు సంకేతం వీళ్ళు వారు యుద్ధానికి వచ్చినప్పుడు ఈ శక్తిశాలన్నీ కూడా భయపడతాయి ఆ సమయంలో బాలా త్రిపుర సుందరి దివ్యమైన రథాన్ని ఎక్కి బయలుదేరి వచ్చిందిట ఆ రథం పేరు కర్ణిక అనబడేటువంటి రథం పైగా హంసలు లాగుతున్నటువంటి రథంట ఆ రథం ఎక్కి వచ్చింది అమ్మవారు ఆ ఒక్క తల్లి ఆ ముప్పై మంది భండాసర పుత్రులను కూడా సంహరించింది వాళ్ళు సామాన్యులు కారు ఇదివరకు యుద్ధాల్లో యంద్రాదులను కూడా గడగడలాడించినటువంటి వారు అంత భయంకరమైనటువంటి బండపుత్రులు ఆ బండపుత్రులందరినీ కూడా ఈ ఒక్క తల్లి కేవలం ఒక అర్ధచంద్ర బాణంతో సంహరించిందిట అది ఈ తల్లి యొక్క ప్రత్యేకత అంటే బాలగా కనబడుతున్న శక్తికి ఏమీ తక్కువ లేదు అందుకే బాలోపాసనలో ఉన్నటువంటి విశేషం అంతా కూడా ఆమె ఇతివృత్తలోనే మాకు కనబడుతున్నది పైగా బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతున్నది అందుకే ఆవిడ హంసలు పూంచిన రథంపై రావడము అంటే హంసలు అంటే శ్వాసలు అనర్థం ఉచ్స నిశ్వాసాత్మకమైనటువంటి శ్వాసశక్తిని ప్రాణశక్తినే హంసగా అక్కడ ఉత్ప్రేక్షించారు ఆ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాల ఆరాధనగా చెప్పబడుతున్నది ఈ బాలా త్రిపుర సుందరి మంత్రము సిద్ధి పొందినటువంటి వారు మాత్రమే ఆడు తర్వాత షోడశన ఆరాధించడం అర్హులవుతారు అని చెప్తారు అందుకు శ్రీ విద్యలో ఒక భాగంగా ఉన్నటువంటి బాలా విద్య ఒక ప్రత్యేక విద్యగా కూడా చాలామంది చేత ఆరాధింపబడుతున్నది ఇలాంటి బాలా త్రిపుర సుందరి రూపంగా ఈరోజు చేసి ఇక్కడి నుంచి మొత్తం నవరాత్రుల ఆరాధన కొనసాగిస్తూ ఉంటారు బాలాభావనతో కుమారి పూజ చేసినప్పుడు వాటి ఫలితాలు చెప్పారు ఏమంటే ఒక్కసారి ఒక్కరోజు పూజ చేస్తే చాలు కదా తొమ్మిది రోజులు బాల పూజ చేయాలా అంటే చెయ్యాలిట బాలపూజ తొమ్మిది రోజులు చేయడం వల్ల ఒక్కొక్క ఫలితం ఉన్నది మొదటి రోజు బాలపూజకు ఫలితం ఏంటంటే శత్రుక్షయం ధనాయుష్యం బలవృద్ధిం కరోతి వై అన్నారు ఇక్కడ శత్రునాశనము ధనస్సుని ఆయుష్యుని బలాన్ని వృద్ధి చేయడము అనేది మొదటి రోజు చేసే కుమారి పూజ యొక్క ఫలం ఇక రెండవ రోజు బాల పూజ త్రిమూర్తి పూజ అని చెప్పబడుతుంది దీని యొక్క ఫలం ఏంటంటే త్రివర్గస్య ఫలం భవేత్ అన్నారు అంటే ధర్మార్థ కామంలో మూడు సిద్ధింపజేస్తాయట అందుకు ధనధాన్యాగమశ్చైవ పుత్రపౌత్రాది వృద్ధయ ధనధాన్యాదుల్ని కలిగించడమే కాకుండా పుత్రపౌత్రుల్ని వృద్ధి చేస్తున్నది ఇక మూడవ రోజు పూజ అంటే కళ్యాణి అనే పేరుతో చేస్తారు ఇది ఇచ్చే ఫలితం ఏంటంటే విద్యార్థి విజయార్థి రాజ్యార్థి సుఖార్థి అంటే విద్య కావాలన్న వాళ్ళు విజయం కావాలనుకునే వాళ్ళు రాజ్యం కావాలనుకునే వాళ్ళు సుఖం కావాలనుకునే వాళ్ళు ఈ రోజున బాలను కళ్యాణీ రూపంతో ఆరాధించాలి ఇక నాలుగవ రోజు రోహిణీ రూపంతో ఆరాధించితే రోగనాసాయ అన్నారు దీని ఫలం రోహిణిం రోగనాసాయ పూజయేద్ విధివన్నర ఇక కాళికా రూపంతో ఐదవ రోజున ఆరాధన చేస్తారు బాలని అది కాళికాం శత్రునాశార్థం పూజయేత్ ఇది శత్రునాశకము అలాగే చండికా ఆరవ రోజున చెండి అంటే ఒక ప్రచండమైన స్వరూపము అంటే బాలలోనే ఎన్నెన్ని కోణాలైన శక్తులు ఉన్నాయో పరిశీలించవచ్చు ఐశ్వర్య ధనకామాశ్చ ఐశ్వర్యము ధన వృద్ధి కావాలనుకున్న వాళ్ళు చెండికగా ఆరాధించాలి ఇక ఏడవ రోజు శాంభవి ఈ శాంభవి ఆరాధన చేస్తే ఉత్కృష్ట స్థితిలో ఉన్న పెద్దవాళ్ళు ఈ ఆరాధించేవాడిని గౌరవిస్తారు అంటే పెద్దవారి యొక్క మన్నన కావాలి అంటే ఈ దేవిని ఆరాధించాలి అందుకే ఇది నృపసమ్మోహనాయ పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు దృష్టిలో మనం పడాలి అంటే ఈ రోజున శాంభవి రూపంతో ఆరాధించాలని చెప్పారు ఇక ఎనిమిదవ రోజున బాలను దుర్గగా ఆరాధిస్తారు ఇది దుఃఖ దుఃఖదారిద్ర్యనాశాయ సంగ్రామే విజయాయచ అన్నారు ఇక్కడ ఇది దారిద్ర్యాలను పోగొడుతున్నది విజయాన్ని ఇస్తున్నది పైగా తీవ్రమైన కర్మలు ఫలించాలి అంటే ఈ తల్లిని ఆరాధించాలని చెప్పారు ఇక్కడ తర్వాత ఆరాధనలో క్రమంగా సుభద్ర అని చెప్పబడుతుంది సుభద్ర ఆరాధన వాంఛితములన్నీ సిద్ధింపజేస్తుంది అని చెప్పారు ఈ విధంగా బాల ఆరాధన వివిధములైన ఫలాల్ని ఇస్తున్నది అందుకు పూజ ప్రధానంగా చేసి ప్రారంభించడం అనేది విశేషంగా వివరిస్తున్నారు అందుకు బాలా త్రిపురసుందరి అనేటువంటి మాటలో ఆ త్రిపుర సుందరి మాట లలితా త్రిపురసుందరిలోనే ఉన్నది బాలా త్రిపుర సుందరిలో ఉన్నది ఒకే శబ్దం అక్కడ ఇక్కడ ఉండడం అర్థం ఏంటంటే ఆ తల్లే ఈ రూపంతో ఆరాధింపబడుతున్నది అని చెప్పడం కొంతమంది కేవలం బాలాంబికనే ఆరాధిస్తూ జీవితాంతం ఆ సాధనలోనే పండిపోయినటువంటి మహాత్ములు యోగులు చాలామంది మనకి ఉన్నారు శాస్త్రముని ఎందు ఇంకొక విశేషమైనటువంటి అంశం ఏమిటి అంటే ఈ బాల త్రిపుర సుందరి ప్రధానంగా తొమ్మిది సంవత్సరాల వయస్సులో ఉన్నటువంటి దివ్యరూపంగా భావన చేయాలట నవవర్షప్రాయ అన్నారు ఎందుకంటే మంత్రం ఆరు అక్షరాల మంత్రం కానీ సాధనలో ఒక దశకు వెళ్ళిన తర్వాత గురువు తొమ్మిది అక్షాల మంత్రంగా కూడా మారుస్తాడు అంటే అందులో ఉన్న బీజాక్షాల యొక్క ఆవృతే చేస్తారు ఇక్కడ కనుక మంత్రములో ఉన్న అక్షర సంఖ్య బాలాంబికలో కనబడుతున్న వైశ్య సంఖ్య ఒకటిగా అక్కడ సమన్వయం చేయబడుతున్నది అందుకు ఈ బాలాంబిక ఉపాసనలో ఆ నవవర్షప్రాయం అనేది ప్రత్యేకంగా కనబడుతున్న అంశం ఇది ఆ బాలామంత్ర ఆరాధకులు బాలాదేవిని ఆరాధించేవాళ్ళు ఈ విధంగా సాధన చేస్తే మంత్రము తంత్రము లేని వాళ్ళు కేవలం భక్తి భావన బలంతో బాలాదేవిని ఈ కుమారి పూజల ద్వారా ఆరాధన చేసి సిద్ధి పొందవచ్చు అందుకు తొమ్మిది రోజులు కూడా బాలాపూజను విశేషంగా చెప్పారు మొదటి రోజు అవతారం వేశామని ఆ రోజుతో బాలాంబికను స్మరించడం మానివేయమని కాదు మొత్తం తొమ్మిది రోజులు ఆరాధన ఉన్నది బాలాంబిక క్షేత్రములు కూడా ప్రధానంగా మనకి చిదంబరం దగ్గర వైదీశ్వరన్ అనేటువంటి ఆలయంలో బాలాంబిక దేవి ఉన్నది ఆ బాలాంబిక స్మరణయే రోగనాశనమకడ అందుకు బాలాంబిక ప్రదాయంగా ప్రకాశిస్తున్నటువంటి జగదంబ యొక్క పూర్ణ శక్తి అని గ్రహిస్తూ ఆ బాలాంబికకు నమస్కరిస్తూ